ప్లీజ్ సబ్స్క్రైబ్ మీడియా ఫ్రమ్ మోర్ అప్డేట్స్ థ్యాంక్ యూ చందరి నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరు నమస్కారాలు మీరు నిన్న సాయంత్రం నుంచి చూస్తున్నటువంటి చెవిరెట్టి కుటుంబం డ్రామాలు తెలుసు మీకు ఈరోజు ఉదయం కుటుంబ సభ్యులు పాత్రికేయ విలేకరులతో మాట్లాడుతున్న మాటలు కూడా మీరు చూస్తుంటారు కక్ష సాధింపు ధోరణిలో పులివెత్తి నాని ప్రవర్తిస్తున్నాడు అతనికి అధికార యంత్రాంగం సపోర్ట్ చేస్తుందన్నారు మీ మీ ద్వారా ఆ చెప్తున్న చెవిరెడ్డి కుటుంబానికి ఒకటే రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటే ఈరోజుకి యాభై ఏడు రోజులైంది యాభై ఏడు రోజుల్లో ఏ రోజైనా నేను కక్ష సాధింపదాలి ఉంటే గవర్నమెంట్ వచ్చిన మూడో రోజో నాలుగో రోజు మీ కేసులు మీ పైన కేసులు పెట్టుంటారు ఈ రోజు మీరు అంటున్నారు కేసులు నా పెట్టారు ఏ ముప్పై ఏడుగా చేర్చామని దానికి కారణం పద్నాలుగో తారీఖు పైన దాడి అత్యాయతనం జరిగిన రోజు నేను ఇచ్చిన కంప్లైంట్లో ఏ వన్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏ టూ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఏ త్రీ చెవిరెడ్డి రఘునాథ్ రెడ్డి ఏ ఫోర్ బాణని ఇచ్చా ఆ రోజే ఇచ్చా పద్నాలుగో తారీఖు ఆ రోజు నీ ప్రభుత్వం ఉంది ఆ రోజు నువ్వు ఇచ్చినటువంటి పోలీస్ అధికారులు ఉన్నారు ఆ రోజు నీ కన్ను సన్నుల్లో నడుస్తున్న అధికార యంత్రాంగం అంతా ఉంది అది నీకు తెలుసు నేను ఈరోజు ఇలా ఆ రోజు నీకున్న అధికార యంత్రాంగం సపోర్ట్తో ఆ రోజు ఎఫ్ఐఆర్ కట్టిన ఇలా నువ్వు ఈ రోజు మీరు అంటున్నారు ఏ ముప్పై ఏడు కానీ ఆ ఎఫ్ఐఆర్ నే ఇచ్చినటువంటి కేసుకు సంబంధించిన దీంట్లో చూస్తే ఎవరు పేర్లు ఇచ్చానో అందరికీ తెలుసు మీకు కూడా తెలుసు ఆ విషయం ఇరవై నాలుగు గంటలు తప్పుడు సమాచారాలు తప్పుడు మాట్లాడేదే ఆ కుటుంబము మీ కుటుంబం ఆ ప్రవర్తన మానుకోండి మీరు అంటున్నారు నా కుమారుడు విదేశంలో చదివచ్చినాడు అతను అన్యాయంగా కేసులు ఇరిగించినాడని విదేశంలో చదివచ్చిన ఒక వ్యక్తి పైన నువ్వు కానీ నీ కుమారుడు కానీ నీ తమ్ముడు కానీ హత్య ఉందా అంటే హత్య చేసే అంత స్థాయి ఉన్న వ్యక్తి విదేశంలో చదివితే ఒకటి వదిలేయాలనుందా ఆలోచించు భాస్కర్ రెడ్డి గారు ఈరోజు మీరు అంటున్నారు నేను ప్రజల పక్కన ప్రభుత్వం పైన పోరాటానికి సిద్ధం దేనికైనా సిద్ధం అని భాస్కర్ రెడ్డి గారు పోరాటాలకి నేను ఎప్పుడు భయపడను నేను ఏ విధంగా పోరాట పోరాట పోరాటం చేసే ఈరోజు నేను ఈ ఎమ్మెల్యే స్థాయికి వచ్చా ప్రజల పక్షాన దేనికైనా పోరాడతా ఈ యాభై ఏడు రోజులు నేను నా యొక్క అధికారాన్ని అర్థం పెట్టుకుని నేను ప్రజల కోసం ప్రజల సేవ కోసం పోరాడా ప్రజలకు కావాల్సినటువంటి అవసరాల కోసం ప్రజలకు కావాల్సిన మౌలిక వసతుల కోసం పోరాడుతున్నాను తప్పించి అధికారులంత్రాంగం తిరుగుతున్నాను కానీ నా స్వయం దీనిపైన ఎప్పుడు తిరగల నువ్వతే ఈ యాభై ఏడు రోజులు ఎత్తుకున్న నీ కుటుంబం నీ కొడుకు కోసం పోరాడుతున్నావు కేసుల నుంచి తప్పించుకునేదానికి నువ్వు ఈరోజు అంటున్నావు నీ కొడుకు కోసం ఈరోజు వచ్చావు అన్యాయంగా ఆరు మందిని సంబంధం లేని వ్యక్తిని ఆ రోజున్న పోలీస్ అధికారులు కేసులు పెట్టారు అంత జగమెరిగిన మెరిగిన సత్యం ముఖ్యంగా చంద్రగిరి నియోజకవర్గం కానీ చంద్రగిరి నియోజకవర్గం ఆరుకున్నటువంటి తిరుపతి నియోజకవర్గం ప్రజలకి అందరికీ తెలుసు వారి కోసం ఎందుకు నువ్వు పోరాడలా వారి కోసం పోరాడుంటే నువ్వు నిజాయితీ పరుడు అనుకుంటావు ఆ రోజు ఎందుకు నువ్వు పోరాడలా అంటే నీ కొడుకు నీ కుటుంబానికి ఒక ఒక ఆదరణ బయట వ్యక్తులకు తప్పుడు కేసులు పెట్టినానికి ఒక ఆదరణ ఆలోచించు భాస్కర్ రెడ్డి నువ్వు మీకు మీ చంద్రి నియోజక ప్రజల తరఫున మీడియా ప్రతినిధుల తరఫున ప్రతి అందరికీ పేరు పేరున విన్నపం నేను ఎక్కడ కానీ కక్ష సాధింపుపోను కక్ష సాధింపు అంటే నా దగ్గర ఇంకా రెండు బలమైన కేసులు ఉంది ఆ బలమైన కేసులు ఇస్తే మినిమం మినిమం అంటే కూడా ఒక్క సంవత్సరం నుంచి ఒకటిన సంవత్సరం బెయిల్ రాదు మా కుటుంబాన్ని ఏ విధంగా షాడోలాగా వెంటాడాడో దానికి సంబంధించిన సాక్ష్యాలు కూడా నాకు ఇచ్చేసి వెళ్ళారు కొందరు అధికారులు విజయవాడ స్థాయిలో ఉన్నటువంటి కొందరు అధికారులు నాపైన దాడి జరిగిన తర్వాత వారం తర్వాత ఇంటికి వచ్చి ఏమేమి జరిగిందని చేశారు అది అవి కూడా ఉన్నాయి అది ఇస్తే దేశ ద్రోహం కేసు అవుతుంది ఇంకోసారి ఎలక్షన్లో కూడా పాల్గొనేదానికి అవకాశం ఉండదు నేను ఆ విధంగా కక్ష సాధింపుపోలా గుర్తుపెట్టుకోవాలి భాస్కర్ రెడ్డి గారు మీరు ఏదో డ్రామాలాడి ఆడి ప్రజలు మప్పు కాదు ఈరోజు కూడా అరెస్ట్ అంటే మూడు మీరు ఇంత నీతి నిజాయితీ అయితే ఎందుకు మీరు హైకోర్టుకి వెళ్ళి యాంటీసెప్టివ్ బెయిల్ కోసం వెళ్ళారు మూడు సార్లు వెళ్ళారు యాంటీసెప్టివ్ బెయిల్ కోసం నీతి నిజాయితీ పొరలనుకుంటే అదే యాంటీసెప్టివ్ బయలు పోకుండా నేరుగా ఎస్పీ గారి దగ్గరకో లేదా స్థానికంగా ఉన్నటువంటి ఎస్ఐ గారి దగ్గరకో స్థానికంగా ఉన్నటువంటి ఇన్స్పెక్టర్ స్థాయి అధికారి దగ్గరకో లేదా స్థానికంగా ఉన్న డిఎస్పీ స్థాయి అధికారి దగ్గరికి వెళ్ళి ఉండొచ్చు కదా ఎందుకు వెళ్ళాల మీరు దీన్ని బట్టి మీ నీతి నిజాయితీ మీకు అర్థమవుతుంది ప్రజలందరికీ నేను చందరిక ప్రజలకి ముఖ్యంగా మీడియా ప్రతినిధులకి తెలుగుదేశం పార్టీ అభిమానులు జనసేన పార్టీ అభిమానులు బీజేపీ పార్టీ అభిమానులకి అందరికీ పేరు పేరు నమస్కారాలు ఒకటే చెప్పదలుచుకున్నా నేను ఎక్కడ కానీ కక్ష సాధింపుపోవట్లా అతను ఎంత రొచ్చగొట్టినా నేను అనిగే వెళ్తా సామెత్యుంది ఎంత ఇదిగితే అంత అనిగిపోమని ఆ విధంగా వెళ్తున్నా నా ఐదు సంవత్సరాలు నా ఎమ్మెల్యే అయితే నాలుగు సంవత్సరాల్లో నా డెవలప్మెంట్ యాక్టివ్ పెట్టుకుని వెళ్తున్నా నేను మా పెద్ద ఆయన గారి దృష్టికి మా చిన్నాయన గారి దృష్టికి తీసుకుని అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి దృష్టి తీసుకుని వెళ్ళి నా డెవలప్మెంట్ మీద వెళ్తున్నా అసెంబ్లీలో ఉన్న రోజులు అదే పని ఈ ఈరోజు కూడా అదే పనిలో ఉన్నా ఇటువంటి తప్పుడు ప్రకటనలు చేస్తున్న చెవిరెడ్డి లాగా నేను చేయను చెవిరెడ్డి కుటుంబంలాగా పరుల సొత్తులు ఆక్రమించుకోను దయచేసి ఆలోచించి ఇతన్ని మాటలు మీరు వినండి గతంలో జరిగిన విధానం ఏ విధంగా ఉంది ఈరోజు విధానంగా ఉందో ఆలోచించండి కేసులు పెట్టినరోజు ఏ ప్రభుత్వం ఉంది నేను కేసు పెట్టినరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఉందా వైసీపీ ప్రభుత్వం ఉందా ఒకసారి ఆలోచించండి నేను కక్ష సాధింపు పోవట్ల మీరు పోరాడాలనుకుంటే ఎంతైనా పోరాడు అవి ఏదైనా తప్పు చేస్తే పోరాడండి అది విధంగా లేకుండా మా పెద్ద చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తే మటుకు నేను ఊరుకోను నన్ను విమర్శించు మా పెద్ద ఆయన గారిని మా చిన్నాయన గారిని కానీ అదే విధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులను కానీ జనసేన పార్టీ కుటుంబ సభ్యులను కానీ బీజేపీ పార్టీ కుటుంబ సభ్యులు కానీ విమర్శిస్తే నేను ఊరుకోను నేను దానికంటే ఎక్కువ పోరాటం ఉన్నా చాలా ఉన్నాయి మీకు చెప్తున్నా చాలా సాక్ష్యాలు ఒకటి కాదు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు జూన్ మూడో తేదీ వరకు నాలుగో తేదీ కౌంటింగ్ అంటే మూడో రెండో తేదీ వరకు మీరు చేసిన దానికి అన్నిటికీ సాక్ష్యాలు ఉన్నాయి పోతే కక్ష సాధింపు ఆ విధంగా కలితే అది వేరవుతుంది దయచేసి ఇటువంటి విధానాలు మానుకోండి ఇప్పటికైనా ప్రజలు బుద్ధి చెప్పారు రేపు నేను తప్పు చేస్తే నాకు ప్రజలు బుద్ధి చెప్తారు కాబట్టి ప్రజలకి సరైన అవకాశం ఇచ్చి వాళ్ళ అవసరాలు తీరుద్దాం వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తాం దీనికి అవకాశం ఇచ్చి ముందుకు పోవాలని కూడా కోరుకుంటున్నాను మీ పులువర్తనాని చందరి నియోజకవర్గ ఎమ్మెల్యే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీడియా ఫ్రోర్ అప్డేట్స్ థ్యాంక్ మీడియా